మనిషి పూర్తి ఆరోగ్యం మానసిక సమస్యలకు సంబంధించిందంతా కూడా న్యూరో ట్రాన్స్మిటర్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేది కెమికల్స్ అండి. అవి న్యూరాన్లకి న్యూరాన్కి మధ్య ఒక ప్రవహించే కెమికల్స్ అండి అవి. ప్రతి న్యూరాన్కి రెండు ఎండలు ఉంటాయి. ఒక ఎండని యాక్సాన్ అంటారు, రెండు ఎండని డాండ్రైట్ అంటారు. ఒక ఒకదానికి ఒకదానికి లింక్ ఎలా ఫామ్ అవుతుంది అంటే యాక్సాన్ అండ్ డాండ్రైట్ ఇలా ఫామ్ అవుతుంది. మధ్యలో గ్యాప్ ఉంటుంది, దాని పేరు సినాప్స్ అంటారు. ఈ సినాప్స్లు ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ సరిగ్గా లేనప్పుడు నువ్వు ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుందండి, నువ్వు ఏదో ఆలోచిస్తుంటే ఇంకోటి ఏదో జరుగుతుందండి. నువ్వు అన్ని పరిస్థితులు బాగున్నా సరే దిగులు రావచ్చు, లేకపోతే భయపడచ్చు, లేకపోతే ఆందోళన పడవచ్చు. ప్రధానమైనవి రెండు కెమికల్స్ అండి అవి, డోపమైన్, సెరోటోనిన్ అనేవి. ఇవి రెండు అమస సమతుల్యత లేకపోతే ఒకసారి మూడ్ బాగుంటుంది, ఒకసారి మూడ్ బాగుండదు. సాధారణంగా డోపమైన్, సెరోటోనిన్ కెమికల్ తగ్గిపోయినప్పుడు దిగులు స్టార్ట్ అవుతుంది, నీరసం స్టార్ట్ అవుతుంది, నిస్సత్తు స్టార్ట్ అవుతుంది, నేను ఎవరో అర్థం చేసుకోవడం లేదనిపిస్తుంది, వాయిస్ లో అయిపోతుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, హోప్లెస్నెస్ వస్తుంది, ఆశ చచ్చిపోతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. అలాగే ఈ పెసిమిజం డెవలప్ అవుతుంది, నిరాశావాదం బాగా డెవలప్ అవుతుంది. ఆప్టిమిజం అనేది కనుచూపు మేరలో దొరకదండి వాళ్ళకి. ఎంతసేపు నిద్రపోయినా సరే నిద్ర సరిపడలు ఉంటుంది. ఒకసారి ఎక్కువ నిద్రపోతారు, ఒకసారి అస్సలు నిద్రపోరు. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ కెమికల్స్ అనేవి ఉత్పత్తి అనేది ఈ న్యూరో న్యూరాన్లో పాత్వేస్ అనేది ఒకటి నీ ఆలోచన తీరు మీద, రెండు నువ్వు తినే తిండి మీద, మూడు నువ్వు చేస్తున్న ఎక్సర్సైజ్లు కానీ మరొకటి కానీ మీద, నీ అలవాట్ల మీద, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. ఇవి సరిగ్గా లేనప్పుడు ఏమవుతుందంటే డిప్రెషన్ కావచ్చు, anxiety కావచ్చు, ocd కావచ్చు, ఫోబియాస్ కావచ్చు, ప్రతిదీ కూడా కొంచెం ప్రాబ్లం పెద్దగా అయిపోతుంది. పెద్ద ప్రాబ్లమ్స్ ఇంకా పెద్దవుతాయి, అవి నిరంతరం జీవితాంతం ఉండిపోతాయి. కాబట్టి ఇవి హ్యాపీ మూడ్ కెమికల్స్ అంటాం. ఈ హ్యాపీ మూడ్ కెమికల్స్ పనితీరు గురించి నేను మా హ్యాపీ బ్రెయిన్ హ్యాపీ లైఫ్ అనే బుక్లోని, heal the mind heal the body పుస్తకంలోని, grow healthy wealthy wise అనే బుక్లోని, ఇంకా చాలా పుస్తకాల్లో రాశాను. అదంతా చదువుకొని మీకు మీరు జీవితాన్ని మలుచుకునే శక్తి సామర్థ్యాలు వస్తాయండి. అందుకే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి నేను ఉన్నాను. సెల్ఫ్ హిప్నాటిజం, హీలింగ్ పవర్స్ అన్నీ కూడా నేను ట్రైనింగ్ ఇస్తాను. ఎవరికి కావాల్సి వచ్చినా సరే నన్ను సంప్రదించండి. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.